వందే శివం శంకరం. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య ముద్రలో గోత్రోద్భవస్య యజమానస్యానాం లలితా నామధేయస్య పుత్రస్య నరసింహారెడ్డి నామధేయస్య ద్రౌపత్ని లతా నామధేయస్య మైత్రేష్ రెడ్డి నామధేయస్య మౌనీష్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబస్యానాం టంగుటూరు గోత్రోద్భవస్య యజమానస్యాం సత్యనారాయణ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సురేఖ నామధేయస్య సమరసింహారెడ్డి నామధేయస్య పూజిత నామధేయస్య రిషిత్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబస్యానాం ఇతిం కీర్తిశేషానాం కొమిరెల్లి మదన్ మోహన్ రెడ్డి నామధేయస్యేనాం వర్ధంతి పర్వదినేన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన ఆత్మ సంప్రోక్షేణ వైకుంఠ ప్రీత్యర్థేన ఇతే మాతృదేవోభవ అనాథాశ్రమినేన అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు కీర్తిశేషులు కొమిరెల్లి మదన్మోహన్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు వారి యొక్క కుటుంబ సభ్యులు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి కొమిరెల్లి మదన్మోహన్ రెడ్డి గారి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.
ఇవాళ మా తాతగారు చనిపోయిన రోజు, వారి వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ ఆశ్రమం గురించి రీసెంట్గా తెలుసుకున్నాము, అందుకని మాకు తోచిన సాయం చేశాం. ఈ అన్నదానం నిర్వహిస్తున్నందుకు చేసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం కల్పించిన Matrudevobhava ఆశ్రమంకి చాలా ధన్యవాదాలు.